అందరికీ నమస్తే, welcome to my local Vihari YouTube channel. ఈరోజు మనం కురుమూర్తి దేవస్థానం దగ్గర అయితే ఉన్నాము. చాలా మంది నా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ ఎవరు చేసుకోవడం లేదన్న. వీడియో చూసే వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. మనలో చాలా మంది కురుమూర్తి స్వామి దేవాలయానికి వచ్చి ఉంటారు. ముఖ్యంగా కురుమూర్తి స్వామి దేవాలయంలో పక్కన కొండపైన సాయంత్రం పూట దీపం అయితే పెడతారు. ఆ దీపం ఎలా పెడతారు, ఆ దీపం పెట్టే వ్యక్తులు ఎవరు అనేది ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. కనిపిస్తున్నారుగా ఈ పక్కన నడుస్తున్న వ్యక్తి సందీప్, అంటే ఈ ఊరు ఈ గ్రామంలోనే ఉంటాడు. ఆ ఈ కొండ గురించి నాకు ముఖ్యంగా చరిత్ర అయిపోయింది మన చిన్న సందీప్ అన్న అని చెప్పడం జరిగింది. అన్న కొండపైన ఇదే మన దీపం పెట్టే వ్యక్తులు ఒక చరిత్ర ఉందని చెప్పడంతో ఆ చరిత్రను ఛేదించడానికి ఈరోజు మేము అందరం ప్రయాణం సాగిస్తున్నాం. జాతర ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు స్టార్ట్ కాబోతుంది. చూస్తున్నారు కదా షాపులు ఏ విధంగా పడ్డాయో చుట్టుపక్కల. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే కనిపిస్తున్న క్యాన్ పట్టుకున్న వ్యక్తి మనం కొండపైన దీపం వెలిగిస్తాడు ప్రతిరోజు. ఆయన పేరు శ్రీకాంత్. ఆ అన్నను కలవడానికి మన ఈ ఊర్లో ఉండే చిన్న సందీప్ అన్న వాళ్ళ ఫ్రెండ్ సందీప్ అనే ఇంకొక వ్యక్తి మనకు పరిచయం చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, దేవాలయానికి వెళ్ళకన్నా ముందే మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ బొట్టు పెట్టుకొని మేము పైకి అయితే బయలుదేరడం జరుగుతూ ఉంది. ఆ దీపం కరెక్ట్ టైం పెట్టే టైం వచ్చేసి ఫైవ్ థర్టీకి పెడతారన్నమాట. ఇక్కడ నుంచి మేము దేవాలయం దగ్గరికి వెళ్తూ ఉన్నాము. మెట్లెక్కి వెళ్ళాలి దేవాలయానికి వెళ్ళాలంటే. ముఖ్యంగా ఇక్కడ దొంగలు జాగ్రత్త బోర్డు పెట్టడం జరిగింది. దాంతోపాటు ఈయన మన మహమ్నార్లో మన రైల్వే స్టేషన్ దగ్గర ఉంటాడు ఈ పర్సను. అక్కడ నుంచి మేము మెట్లెక్కి మన పైకి దేవాలయం ప్రాంగణంలోకి వెళ్ళాము. ఇంకా మరికొద్ది సేపట్లో మా ప్రయాణం సాగబోతుంది. అంటే చెట్లు పుట్టలు ఉంటాయి, అంటే కొండలను దాటుకుంటూ ఆ అన్న ప్రతిరోజు దీపాన్ని వెలిగించడానికి ఆ ప్రాంతానికి అయితే వెళ్తూ ఉంటాడు. మేము కూడా ఈరోజు అన్నకి చెప్పడం జరిగింది, అన్న మేము కూడా మీ నీ వెంట వస్తాము, అక్కడ కొండ కొండ నువ్వు దీపం పెట్టే ప్రాంతానికి మేము కూడా వస్తామంటే ఖచ్చితంగా రాని అని చెప్పడం జరిగింది. అన్న వెంట అన్న అన్ని సిద్ధం చేసుకున్నాడు పైకి వెళ్ళడానికి. ఈ కనిపిస్తున్న కొండల నుంచి దాటుతూ మేము అన్న వెంట ప్రయాణాన్ని సాగిస్తున్నాము. మాకు వెళ్ళే దారిలో ఎన్నో కొండలు కనిపించాయి. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు దేవాలయం ప్రాంగణం, దేవాలయం గర్భగుడి పక్కల గోపురం నుంచి మేము కొండలను ఎక్కుతూ అన్నతో పాటు మేము కూడా వెళ్తూ ఉన్నాము. ముఖ్యంగా చెప్పాల్సి వస్తే కొండలు ఇక్కడ ముఖ్యంగా చాలా వరకు అయితే ఎత్తైన పర్వతం కాబట్టి మనం జాగ్రత్తగా వెళ్ళాలి. కాబట్టి నాతో ఉన్న పాటు అందరం జాగ్రత్తగా వెళ్తూ ఉన్నాము. పైకి కొండ ప్రాంతంలో దా
శ్రీకాంత్. ఆ బ్రహ్మోత్సవాల టైంలో ప్రతిరోజు పెడతా, మిగతా టైంలో అమావాస్య, పౌర్ణమి, పండుగలు. ఏమే
ఇది ఉంది కదా, ఇది ఉన్నందుకు ఇబ్బంది అవుతుంది.
కురుమూర్తి స్వామి దేవాలయం కొండపైన అయితే ఉన్నాము, అన్నతో పాటు ఉన్నాము. అన్న ప్రతిరోజు దీపం వెలిగిస్తూ ఉంటాడు. అన్న ఇంకా ఇంకా చాలా దూరం ఉంటుంది, హాఫ్ కిలోమీటర్ పద వెళ్దాం.
ఇంకొక హాఫ్ కిలోమీటర్ దగ్గర అంటే ఉంటుంది ఇట్లే.
ఇట్లా కిందికి వెళ్ళాలా? ఎన్నో ఎన్నేళ్ళ నుంచి వస్తుందన్న ఆచారం ఇది?
ఓ కొన్ని వందల సంవత్సరాలకెళ్ళి వస్తుంది, వందల సంవత్సరాలకెళ్ళి.
కొన్ని వందల సంవత్సరాల కింద. అసలు అప్పట్లో ఎవరు పెట్టేవాళ్ళన్నా ఈ దీపం?
మా తాత వాళ్ళే పెట్టేవాళ్ళు, మా తాత వాళ్ళు పెట్టేవాళ్ళు, వంశపారంపర్యంగా వస్తుంది ఇది.
అచ్చా, మీరు ఇప్పుడు అసలు జాతర స్పెషల్ ఏంటంటారా?
బ్రహ్మోత్సవాలు
కొద్ది దూరం వెళ్ళాక మేము విశ్ విశ్రాంతి తీసుకోవాలనుకున్నాము. ముఖ్యంగా చూస్తున్నారు కదా మా వాళ్ళు ఏ విధంగా కష్టపడుతూ పైకి వస్తున్నారు. మా వాళ్ళ కోసమైనా మీరు అందరూ ఖచ్చితంగా ఒక లైక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా అన్న వెంట మా ప్రయాణం సాగుతూనే ఉంది.
కొంచెం మెత్తటి మన్ను ఉంటుంది, జారుతుంది, నిదానంగా వండి. ప్రతిరోజు పోతా, పది పదకొండు అయినా పర్లేదు.
కుంకుడుకాయ చెట్లు అవి
ఇది కుంకుడికాయల చెట్టు. బ్రహ్మోత్సవాల టైంలో ఇది పుట్టగడ్డ అంటారు. ఇక్కడ మట్టి ఇక్కడ తీసుకుపోయి బ్రహ్మోత్సవం స్టార్ట్ చేస్తారు.
ఇక్కడ నుంచి
ఇది భయంకరమైన పాము ఉంటుంది ఇక్కడ. అవు మరి, అందుకే జాగ్రత్త అని చెప్తున్నా.
దా.
ఆడ ముందర కూర్చున్నాం కదా,
మొత్తం ఎన్ని కిలోమీటర్లు ఉంటుందా దాదాపు?
కిలోమీటర్లు అంటే హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, పైన ఉంటుంది కొంచెం,
కింద నుంచి గుడి నుంచి
ఆ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ పైన ఉంటుంది, పైన
హాఫ్ కిలోమీటర్ పైన.
కిలోమీటర్ దగ్గర దగ్గర ఉంటుంది కదా.
కిలోమీటర్ దగ్గర దగ్గర ఉంటుంది. అట్లా two hundred three hundred మీటర్స్లా ground ఉంటుంది.
metres
మధ్యలో ఒక చిన్న కోనేరు ఉంటుంది. మనకు చాలా పనులు దొరుకుతాయి అక్కడ. ఒకప్పుడు నక్సల్స్ ఉండేవాళ్ళు అందులో.
ఉమ్. ఏం పనులు దొరుకుతాయి ఆడ?
మామూలుగా ఒక మనిషి బ్రతకడానికి తినేంత కొంచెం ఆహారం దొరుకుతుంది, పండ్లు అవి ఇవి అట్లాంటివి.
ఉహుం, ఓకే ఓకే.
మీకు చూస్తేనే కనిపిస్తుంది ఇదే గుట్ట, అవతలది కాదు మళ్ళీ ఇదే గుట్ట ఉంటుంది. ఇట్లా మంచి బాట టైపు ఇట్లా మంచిగా ఉంటుంది.
ఈ గుట్టల మీద పేర్లు రాపిచ్చిన రాపి రాయొచ్చు అట్లా.
ఇక రాసేటోళ్ళు ఉంటారు కదన్న, టక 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 అట్లా వాళ్ళు అంతే. మస్తున్నాయి ఎక్కడ సైడ్ కూడా అట్లా లవర్ల పేర్లు వాళ్ళ పేర్లు రాసుకుంటే గబ్బిలాల శబ్దం వస్తుంది.
పోయేదారి ఉంటారా?
ఆ లోపలికి దిగితే ఇట్లా కొంచెం ఉంటుంది, దాని తర్వాత ఇంకా చీకటి ఉంటుంది. దాని లోపల వింటే కొంచెం వాటర్ శబ్దం వినిపిస్తుంది మనకి. కానీ అది లోపల పూర పోయారు, మనం పోతే ఆక్సిజన్ లేకుంటుంది అంత లోపలికి. పోయినా పోయినా
నువ్వు పోయినావా గృహాలకు? సామాన్యంగా ఎవరన్నా పోయినరా?
ఎవరు పోలే, ఆ సాహసం చేయలేరు కూడా.
అంటే గబ్బిలాలు ఉంటాయి మొత్తం భయంకరంగా
గబ్బిలాలు ఉంటాయి. పోగానే గడ చిన్న గుహ ఉంటుంది. ఆడికి పోయినప్పుడు కురుమన్నా అని కూతేస్తుంటే గాడికోగానే ఒక మూడు నాలుగు గుండ్ల ఇతలకే ఉండి కురుమన్నా అని కూతేస్తే పిల్లల తల్లి ఉండిండే ఎలగొడ్డు. అది నన్ను చూసి లోపలనే అటే అటే వెళ్ళిపోతున్నారు, ఎటు పోతున్నదో తెలియదు మళ్ళీ.
అప్పట్లో.
అప్పట్లో అంటే ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ అంతే, six seven years back అంతే.
seven years అప్పుడు దీపం పెట్టిన అంటే ఈ కొండ ఎక్కడానికి చరిత్ర ఉంటుందా? మీ ప్రతి సంవత్సరం అంటే ప్రతి సంవత్సరం ఎక్కుతారా? ఎన్నో ఏళ్ళ నుంచి మీ వాళ్ళు ఎక్కుతున్నారు?
మా తాతలు చాలా వందల సంవత్సరాల చరిత్ర కూడా ఉంది. మేము ఇక్కడ వంతుదారులం అన్నమాట, వంతుదారులము.
వంతుదారు
టెంపుల్ వచ్చేసి అమ్మపురం గ్రామానికి వస్తుంది, మాది కురుమూర్తి విలేజ్. మా తాత ముత్తాతలకి వెళ్ళి పెడుతున్నారు. మాకు ఒక తొమ్మిది తరాలు మూగవంశమే ఉంది మాది.
తొమ్మిది వంశాలు తొమ్మిది వంశాలు వంశాలు అంటే తరాల
తొమ్మిది తరాలు తొమ్మిది తరాలు అంటే తొమ్మిది వందల సంవత్సరాలు. అంతకుముందు మంచోళ్ళుగానే ఉన్నారు. అంతకుముందు తొమ్మిది తరాలకు ముందు ఉన్న వాళ్ళు ఏదో రాత్రి సమయంలోనే దీపం పెట్టడానికి వస్తుంటే ఇది పెద్దలు చెప్పినది. మునులు స్వామివారిని రథంపై తీసుకెళ్తున్నారనమాట గుట్టల మధ్యలోనే. తీసుకెళ్తున్న టైంలో అప్పుడు మా వాళ్ళకు మా తాత వాళ్ళకి ఎదురయ్యి ఎవరు మీరేం ఇక్కడ ఎందుకు వచ్చారు అది ఇది అని చెప్పేసి అడిగితే స్వామివారిని తీసుకెళ్తున్నాము అని అంటే చూసిండు మునులు. ఆయన స్వామివారి సేవకులు ఉంటారు కదా మునులు, వాళ్ళు ఉండి ఈ విషయం ఎక్కడ కూడా చెప్పొద్దు, చెప్తే మీది తొమ్మిది తరాలు మూగవంశం అయి అవుతుంది అది ఇది అని చెప్పారు.
అవును,
చెప్తే ఆయన ఇంకా నోట్ల మాట దాగకుండా ఏదో సందర్భంలో చెప్పిండు అనమాట. అప్పటి నుంచి మా నాన్న వరకు మొత్తం మూగవాళ్ళుగానే పుట్టారు తొమ్మిది తరాలు. తొమ్మిది తర్వాత పదో తరంలో మా నాయన మంచోనిగా పుట్టిండు. మా నాయన తర్వాత మేము ఇద్దరం పుట్టినాం అన్నట్లు. మా దాంట్లో కూడా మా అన్న వికలాంగుడే. నా వరకు మంచి మంచిగా ఉన్నాం. మళ్ళీ మేము మాకు పెళ్ళిలే, మాకు పిల్లలు పుట్టిన. మేము ఇక్కడే వంతు చేస్తూ ఉంటాము. ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలకు పెడతాము దీపము. మళ్ళీ అమావాస్య పౌర్ణమి ఏ పండుగ వచ్చినా కూడా దీపం ఖచ్చితంగా పెడతాం.
మీ వంశం నుంచి.
వంశపారపరంగా నడుస్తుంది అన్నమాట.
ఇప్పుడు దీపానికి వాడే నూనె ఏందో నేను ఐదు వందల నూనె వాడు
ఆందెం నూనె, ఆందెం నూనె ప్యూర్ ఉంటుంది, గట్టిగా ఉంటుంది, బాగుంటుంది.
ప్రయాణం మళ్ళీ చాలా ఎత్తుంది.
బాటిల్ తమ్ముడు
హాయ్ స్లోరా అన్న అన్న దానా మీరే ముందరికి రండి.
పానా పానా
వస్తున్నా వస్తున్నా పండి గాడి వరకు అండి, ఆ చెట్టు అవతల వరకు అవతల వరకు నేనే ఎట్లా
అన్న స్పీడ్ వస్తాడు.
నేను ముందర ఆగితే అన్న ఇంట్లో వస్తారు.
తీసుకుపోయేది. ఇక్కడ పెద్ద పెద్ద తేనె తిట్టలు ఉంటాయి, దాదాపు మన ఎత్తు తేనె తిట్టలు ఉంటాయి ఇక్కడ పైన.
ఈడనా
ఆ గుండుకుంటాయి అన్నమాట.
కనిపిస్తానా మనకు?
కనిపిస్తుండే చెట్టు పెద్దగా అయింది, ఇప్పుడు లేనట్లు అనిపిస్తున్నాయి, కనిపిస్తాయి.
ఇదే గుట్టకి దేవుడు.
ఇక్కడ నుంచి పిలిచేవాళ్ళ?
ఈ నుంచే పిలుస్తుండే,
ఏదన్నా అది నువ్వు పిలిచేది
ఈ నుంచే పిలుస్తుండే, ఆ గుండు మీద వండుకుంటుండే అట్లా. చాలా ఉండే ఇక్కడ.
అయితే వద్దాలని ఉంటాను.
అరే నీకు పట్టిస్తారా ఇది?
ఇళ్ళల్లో ఏమన్నా గాలి ధూళి ఉంటే ఇది తీసుకొని పోయి ఎండబెట్టుకొని
కుండ కుండ జాగ్రత్త అది.
అన్న చెప్పింది చేసుకో.
చెప్పనా?
చిన్నపిల్లలకు చిన్నపిల్లలకు కానీ ఇళ్ళల్లో గాలి ధూళి అట్లాంటివి ఏమన్నా ఉంటే పొగ చేస్తారు చూడు, అదే ఆకు ఇది చెట్టు.
అవును, ఇయ్యాక అది ఈ కొండ మీద
ఇదే ఆకు. ఈ చెట్టు తీసుకుపోయి అట్లా ఎండబెట్టేసి పొగాకు ఇస్తారు.
అయ్యో అదేమన్నా లేకున్నాయా
ఇల్లటి ఉంది. ఎక్సలెంట్ లొకేషన్ ఇది, మస్తు అనిపిస్తుంది అన్న వీడియోలో గిన.
అన్న దీపానికి వచ్చినాం దగ్గరికి.
మొత్తం ఊర్లు.
ఇంకా కొంచెం ఉంది
ఇంకో వాళ్ళ
ఏమే అన్నా ఎక్కడికి వస్తలేదు, మహేంద్ర నాకు ఎక్కడికి వస్తలేదు.
రాండి రాండి వీడియో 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 రాండి. ఎక్కడైనా మీరు మళ్ళీ ఏమైనా అయితే కష్టము, ఎవరికి ఏం తెలియదు.
నిజాన్ని సందీపన ఇక్కడ అనుకున్నా, మనం వెనక ఎక్కుతున్నాం.
అరే నైట్ ప్యాంట్లు షార్ట్లు వేసుకొస్తుంటే ఇంకా మంచిగా అట్లా నింటే
ఆ బంగ్లా,
వస్తుందా ఆ చెరువు కాడ?
ఈడ దొర ఆడ దాడ కనబడుతుంది.
అదే
ఆ తోట దొర బంగ్లానా? అదే కనిపిస్తుంది ఆల్రెడీ బిల్డింగ్, బిల్డింగ్ కనిపిస్తుంది వీడికి మనకు.
ఆ తోట దొరబంగ్లాదే అదే.
అక్కడ నుండి ఏమొస్తాయన్నా రేపు? రేపు ఏమొస్తాయి అక్కడ నుండి?
ఆత్మకూరు ఎస్బీఐ బ్యాంక్కి వెళ్ళి అట్లా పడి ఈడి వరకు ఆభరణాలు వస్తాయి. ఇక్కడ నుంచి
పడతాయి ఎక్కడన్నా ఆ దీపం బట్టి ఉంది కానీ
మాట్లాడతాడు ఇప్పుడు, చెప్పనా?
దీపం బట్టి అది పైననే పని చేస్తే
రా, ఇక్కడికి రా, నేను ముందుకు వెళ్తా.
ముందుకెళ్తావా పా.
ముందన్న మ్యాటర్ అన్నా చూపించింది.
నువ్వు ఇక్కడికి రా, నేను నుంచి చూపిస్తా. ఏముండదు పట్టుకోవడానికి మాత్రం
ముందర కోని వస్తా
ముందుకు
వస్తుంది.
ఇక్కడ వెనక వెళ్తుండే
పోదాం,
అయితే ఇగో ఒక మనము అప్పట్లో అనేవాళ్ళు చూడు పెద్దలు, ఇక్కడ పైన ఒక సొరంగ మార్గం ఉంటుంది, ఇక్కడ పడితే కోనేట్లో వెళ్తారు అనేది.
నువ్వు జరగను పైకి పోతావా? అవునవును, ఈ సొరంగంలో పడతా.
ఓ ఇదే సొరంగ మార్గము. ఇదే
అక్కడ ముంగలు కొత్త కనిపిస్తుంది.
అక్కడ పోదాం పా.
ఈ సన్నటి గుండు మీద నుంచి ప్రయాణం చేయాలన్నమాట.
అరే
మేము ఇటు నుంచి అట్లా పోవాలి.
అరే నువ్వు అవతలకు ఊరికే
నీలా ఎక్కలేము అన్న. చూస్తున్నారు ఏ విధంగా ఎక్కుతున్నాడు
అన్న సందీపన ఎక్కుతుండే
ఓకేనా? వెళ్ళినాక నీకు సపోర్ట్ వస్తా.
అవునైనా దొరా
అన్న. అది ఎక్కినా ఆడ ఎక్కుదాం బాగా, ఆడ ఎక్కుదాం.
గిన్నె
అప్పట్లో ఇలా నుంచి ఇట్లా పోయేవాళ్ళం అనమాట. జనాలు రావడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఒక భక్తుడు ఈ నిచ్చెనని స్పాన్సర్ చేసిండు.
అచ్చా, ఇట్లా ఇట్లా నేను వచ్చేదారిలోనే అందరు వచ్చేవాళ్ళు, ఇట్లా వెళ్ళేదాన్ని.
అందరు ఇలాగే చాలామంది రాకపోయేది, ఇక్కడనే స్టాప్ అయిపోయేవాళ్ళు.
ఏ కష్టమవుతుంది. అవును
ఏదో వందలో ఒకరు ఇద్దరు మాత్రం వచ్చేవాళ్ళు.
అవును,
తర్వాత ఇది వేసిన తర్వాత ప్రతి ఒక్కరు రావడానికి ఛాయిస్ వచ్చింది.
అట్లనే
ఉందా అట్లకెళ్ళి?
ఈ ఇంకా డేంజర్గా ఉంది ఇక్కడ.
డేంజర్ ఉంటుంది అంతే.
రాలేరు. ఇంకో ఉద్దాలు అయిపోయిన రెండు మూడు రోజుల తర్వాత కాలు కూడా పెట్టలేము దానిపైన.
ఈ దీని మీద
ఎందుకంటే ఈ సరౌండింగ్ గుండ్లు మొత్తం నూనెతోనే ఉంటాయి, మొత్తం నూనెనే మొత్తం. ఇంత ఫ్రీగా ఉండదు బండ.
అచ్చా
ఎక్కువ సందే
నువ్వు అంత ఫ్రీగా ఆడ నిలబడలేవు కూడా, జారిపోవడే అంతే, ఇంకేం ఉండదు.
అంతేనా? జారిపోతాంగా.
ఈ గుండ్లు మొత్తం
చూస్తున్నారా బ్యాక్గ్రౌండ్ ఏ విధంగా ఉందో. ఓ
ఒక భక్తుడు ఇది ఇది చేసిండు అనమాట. ఏ ఈడ పడ్డదనుకో అసలు చాలా భయంకరంగా ఉంటుంది.
అన్నా వస్తున్నా, ఎక్కాలి ఇది.
అది వీడియో తీస్తాడు, అన్ని తీస్తాడు ఇప్పుడు.
అన్నా అన్నా అన్నా
ఏం ఏం కాదు, అది మనిషిని చంపేంత కరే. అరే చెయ్యి లేకుంటే
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మెల్లగా చేను ఇరిగిపోతే మన వ్యక్తి
ఏం కాదు, రండి,
పై
ఏందన్నా దేవుడు, ఇది గట్టి పట్టుకుంటే ఏం ముచ్చిపోతుంది.
ఏం పూసిపోదన్నా
అన్న మైక్ ఉందా?
కురుమూర్తి నివాస గోవింద గోవింద అనాలే.
ఉంది అన్న,
పడిపోతా కష్టం, మళ్ళీ వాయిస్ వినపడదు.
అదే పనా, జాగ్రత్త జాగ్రత్త.
చెయ్యి లేకుంటే.
ఓ
అన్నా అన్నా
అరే ఏం కాదన్నా, కొన్ని వేల మంది దిగుతారన్నా దీన్ని.
ఏ రానా అయితే ఉన్నానులే సందీపన, ఎందుకు రిస్క్ ఎందుకు వద్దు,
ఏ అట్టేటా జర్ నువ్వు దా
కిందనే ఉంటావా మరి?
ఎందుకు?
చెయ్యి కడి, నువ్వు చెయ్యి అన్నా.
అన్నా
అన్న లేవాలి.
ఆగనా, ఆగా ఆగా.
అరే ఎక్కనా ఇది పట్టుకో. రైట్,
గంతే
రైట్
పైకి లేవకు.
అన్నా, నువ్వు లెఫ్ట్ సైడ్ ఇది గట్టిగా ఈడ పట్టుకో, రైట్ కాల్ పెట్టి రైట్ సైడ్ చెయ్యి నాకు ఒక్కసారి, నువ్వు పైకి వచ్చేసావు ఆటోమేటిక్గా.
నువ్వే తీసుకోవాలన్నా, మంచిగా పేదవాడిని కన్నా.
అది తీసుకుంది వద్దులేనా?
ఇటు
కాలే.
దా, అది చూడు ఆయన
ఎక్కాడు
జై శ్రీరామ్.
చెమటలు పట్టిపోయింది.
ఎక్కాడు.
సాధించావన్నా. అన్న ఫోన్ ఎడది
ఇంకెంతే దా
ఏ అరే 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 అన్నా మంచిగా బతుకుతావు అన్న ఇప్పటి నుండి.
చర్చ నుంచి పోవాలి మనం.
నీ తరాలేమో కానీ నీ తరం మంచి బతుకుతుంది, మంచిగా ఉన్నారు మీరందరూ.
ఏమే అన్నా అన్నాను గానే మేము ఇక్కడ
మహేంద్రన్న అసలే నా గట్టం అదే నువ్వు రావడానికి.
ఇంకోటి, ఇంత గాలి పెట్టినా దీపం మారిపోదంటే ఇది ఒక చిరితే ఇది.
అన్న ఇంకా తక్కువ గాలి ఉందన్నా, కలా ఇట్లా ఊగుతాం మనుషులం, అంత గాలి ఉంటుంది ఇక్కడ.
భయం అవుతుంది గాలికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కాలంటే గిడ కదా నా గాలికి ఎక్కాలంటే భయం కాదు.
ఎక్కడ చూసినా నువ్వేనైనా
ఎవరికి?
వే కొత్త వాళ్ళకు
జనాలకా?
కుర్మూర్తి
అక్కడ ఏముండదు గాలి, మళ్ళా ఇక్కడనే ఉంటుంది గాలి.
లైన్ నన్ను ఒక్కటి నిచ్చ
అదల్లా గాలే కనిపించదు మనకి. వచ్చేటప్పుడు మనకి ఏడన్నా గాలి తగిలేనా?
తగలే ఈయన తగులుతుంది.
ఇక్కడ రండి, ఇక్కడికి వచ్చి వీడియో తీసుకుందిరా మళ్ళా.
చూస్తున్నారు కదా మనం ఎగ్జాక్ట్ కురుమూర్తి స్వామి అంటే జాతర సమయంలో కాకపోవచ్చు, రెగ్యులర్గా దీపం పెట్టే ప్రాంతం దగ్గర అయితే మనం ఉన్నాము. మన అన్న కనిపిస్తున్నాడు. అన్న మీ పూర్తి పేరు ఏం పేరు అన్న?
నా పేరు శ్రీకాంత్.
శ్రీకాంత్ అన్న. నిరంతరం ప్రతిరోజు సా అంటే ఎన్ని గంటలకు వస్తావు అన్న? సాయంత్రం వస్తాం, పొద్దుగాల వస్తాం?
సాయంత్రం ఆరు గంటలకు, ఐదున్నర ఆరు గంటలకు వస్తా.
ఆరు గంటలకు ఆరు గంటలకు వచ్చి ఇక్కడికి వచ్చి కిందకి పోవడానికి ఎంత సమయం పడుతుంది నీకు?
నాకైతే ఒక పది పదిహేను నిమిషాలు అవుతుంది. ఇంకా మిగతా వాళ్ళకి నేను చెప్పలేను.
కొత్త కొత్త వాళ్ళకు మనం చూసిన మన వాళ్ళు అన్న అందరూ కష్టం ఎట్లా కష్టపడారో పైకి వచ్చేది
మిగతా వాళ్ళకి మినిమం గంట పైన పడుతుంది, గంట గంట పైన పడుతుంది.
గంట సేపు పడుతుంది. అవును ఓకే అన్న.
ఇంకోటి మనకు కరెక్ట్ ఆరు గంటలకు ప్రతిరోజు ఆరు గంటలకు దీపం వెలిగించే సమయం అవుతుంది. ఇప్పుడు అయితే ఇంకా అర్ధ గంట సేపు అయితే ఉంది. మనం అన్న దీపం వెలిగించడానికి దానికి కావాల్సినవన్నీ సిద్ధం చేస్తూ ఉన్నాడు. చూస్తున్నారు చూస్తున్నారుగా వ్యూ ఏ విధంగా కనిపిస్తుందో.
ఆరు గంటలు ఆరు తర్వాతనే
పైన రోడ్లు అవి, అది కమాన్. మన గుడి గుడికి అతి దగ్గరలో కొండపైన ఉన్నాం.
మాకు అదృష్టం ఉందన్న మీతో.
ఏ జన్మలో ఏ పుణ్యం చేసినాము. త్వరలో ఒక చరిత్ర హిస్టరీతో వీడియో అయితే యూట్యూబ్లో అయితే వస్తుంది, లోకల్ విహారీ యూట్యూబ్ ఛానల్లో. అందరు సపోర్ట్ చేయండి.
అట్లనే పెట్టు. ఆ, అట్లా తిప్పు, ఏమన్నా తిప్పితే
చూస్తున్నారు కదా అక్కడ దొరవారి కోట అయితే ఉంది అని ఇక్కడ నుంచి మన్నెకొండ కనిపిస్తుందా?
అంతది ఆటోమేటిక్గా తీసేసుకుంటుంది అన్న, ఆటోమేటిక్గా అది కనిపిస్తుంది, కనిపిస్తుంది లైట్గా చిన్నగా కనిపిస్తుంటుంది,
అచ్చా, ఏమన్నా మనం టెలిస్కోప్ లాగా పెట్టి చూస్తే ఇంకా మంచిగా కనిపిస్తుంది
ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. కాకపోతే వాతావరణాన్ని బట్టి కనిపిస్తుంది.
వాతావరణాన్ని బట్టి కనబడదు.
మబ్బు మబ్బులు ఉన్నాయనుకో కనిపించదు, క్లియర్గా కనిపించింది అనుకో ఖచ్చితంగా కనిపిస్తుంది.
అవును,
జూరాల డ్యామ్ గేట్లతో సహా కనిపిస్తాయి ఇక్కడ నుంచి కరెక్ట్ క్లారిటీగా చూస్తే.
జూరాల డ్యామ్ కనబడట్లేదు ఇప్పుడు దీనిలో. మ్యాక్సిమం అయితే ఇంకా కొంచెం.
ఆ డ్యామ్ పైన ఉండే లైట్లు ఉంటాయి కదన్న, ఆ లైట్లు కూడా కనిపిస్తాయి, ఆత్మ అన్నీ కనిపిస్తాయి అన్న ఇట్లకెళ్ళి మన దగ్గర సరౌండింగ్లో అట్లా.
అవునవును, ఓకే.
అందుకే అన్నారు కదన్న అప్పట్లో ఢిల్లీ ఢిల్లీకి వెలుగుతుండే దీపం అని చెప్పేసి, ఢిల్లీ వరకు కనిపిస్తుంది దీపం, ఢిల్లీ వరకు కనిపిస్తుండే అని ఒక పాటలలో చరిత్రలలో ఉంది.
కురుమూర్తి ఈ దీపం ఢిల్లీ వరకు కనిపిస్తుంది. అచ్చా,
ఈ గుట్టపైన దీపం ఢిల్లీ వరకు వెలుగుతుండే అన్నట్ల పాటలలో కూడా ఉంది, వ్యాఖ్యానించారు.
అప్పటి పాటల్లో కూడా దీని గురించి వ్యాఖ్యానించారా?
దేవుడే పిలుచుకొచ్చిండు, ఈ ఆయనే ఆయన పిలుచుకొచ్చిండు. చూపి బిడ్డ ఆయన ఈ కొడుకులు ప్రపంచం
గోవింద గోవింద
అందము.
గోవింద
చెన్నమ్మ వాస గోయిందా, ఆది మధ్యాంతరహిత వాస గోయిందా, లక్ష్మీ రమణ గోయిందా, గట్టు కురుమూర్తి వాస గోయిందా.
గోవింద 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 గోవింద.
ఈ లొకేషన్ అది.
కోనేరు ఆ లైట్.
చూస్తున్నారు కదా దీపం పెట్టే ప్రాంతం ఏ విధంగా ఉందో. ఆ అన్నకు మనం ప్రత్యేక ధన్యవాదాలు తెలపాలి. మనతో పాటు వచ్చిన అన్న సందీపన కానీ కేశవన్న కానీ ఇక కనిపిస్తున్న
ఇంకో సందీపన కురుమూర్తి చిన్న చింతకుంటానా చింతకుంట కురుమూర్తి సందీపన.
చూస్తున్నారు కదా మనం మన అన్న ప్రతిరోజు ఈ విధంగా మనం ఏ విధంగా అయితే ఇప్పుడు రాళ్ళు దాటుకుంటూ వచ్చామో ఆ విధంగా ప్రతిరోజు ఇక్కడ దీపం వెలిగించడానికి అయితే బ్రహ్మోత్సవాల టైంలో వస్తూ ఉంటాడు. ఇంకోటి మనం ఇప్పుడు కిందికి వెళ్ళేదే పెద్ద సాహసంగా కనిపిస్తూ ఉంది. ఇక మనల్ని అన్న ఖచ్చితంగా మనల్ని భద్రంగా కిందికి చూసుకోపోతానని అనుకుంటున్నాం. జై శ్రీరామ్. జై
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. గుడి పైన గుట్ట పైన గుట్ట మినిమం కింది
ఇదో మేము ప్రస్తుతానికి ఇప్పుడు కొండ నుంచి కిందికి వెళ్ళే కార్యక్రమంలో ఉన్నాము. వెళ్దామా?
వెళ్దామా కొసేపు?
ఈరోజు ఇక్కడ ప్రసాదం వచ్చేసి మనకు మన పల్లీలు బెల్లం.
సపోర్టా?
ఎందుకు తింటారంటే బలం రానిక.
బలం కాదు, నువ్వు దమ్ము ఆయాసం వస్తుంటా చూసినా.
అవి స్వామివారికి నైవేద్యం పెట్టేటివి అవి.
నైవేద్యం
స్వామివారికి నైవేద్యం.
చూస్తున్నారా మరి ఇట్లా కనిపిస్తుంది. కిందికి అయితే పోతున్నాం అందరం.
అన్న ఖాళీ ఖాళీ పెట్టి నడుచుకుంటూ వచ్చాయి. ఎక్స్పీరియన్స్ అన్న ఇదన్నా.
ఏమైనా మెల్లగా వెళ్తున్నాం.
దానా దానా ఏం కదా
అన్న దిగా నాకు.
కొన్ని కొన్ని ఇట్లా నోట్లో పోసుకోండి.
అన్న నేను మర్చిపోనా ఇంకా
కిందికి పోయినాక దీపం దీపం కిందికే నేను
అట్లా జీవితం ఏంది? ఈ కట్ట మీదకి ఎక్కినంటే రాతలో రాసి ఉండాలి, అన్న గుర్తుకు రావాలి.
ఆ జీవితం కాదు మళ్ళీ
మెల్లగా దానా ఏమే ఉల్టా దిగుతున్నావు వీడియో తీస్తుంటే నువ్వు.
స్టార్ట్ అయ్యా బ్రహ్మోత్సవం.
బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయ్యాం కానీ అలంకరణ రేపా మొన్న సోమవారం?
రేపు.
ఆగు మామ.
అది మైకు పడిపోయి ఇట్లా జాగ్రత్త, పడితే మాత్రం దొరకదు. అట్లే ఇంకా ఇక్కడ పెట్టు, కిందికి పెట్టు, కిందికి పెట్టు, రైట్ కాల్ కిందికి పెట్టు, పూరా పూరా కిందికి పెట్టు, రైట్ కాల్ లెఫ్ట్ పెట్టరాదు, ఇబ్బంది అవుతుంది.
ఓకే అన్నా ఆ మైకులు తీసి ఇంకా తీసి
అవును తీసుకో అన్న. ఇంకా ఫోన్ అందుకో, అన్న, ఇంకా ఫోన్ అందుకో.
ఏ జాగ్రత్త
గడి అన్న ఫోన్
ఇట్లా ఇట్లా తిరగాలన్నా
రెండు బ్యాటరీ అక్కడే ముఖంగా అక్కడ ముఖంగా
జాగ్రత్త. ఇక్కడ నడుచుకుంటూ వచ్చినట్టు రా బ్రో, ఈజీగా ఉంది. స్టెప్స్ లాక్కున్నది
అట్లా వస్తేనే మంచిగా ఉంటుంది.
ఇట్లా వేసి ఎట్లా వద్దురా.
కవర్ కాదు స్వామి, మెయిన్ ఆడ జారింది అనుకో,
ఫోన్ ఏడుంది నాయనా?
మహేంద్ర అన్న తను
మహేందర్ అన్న ఇయ్యనా అమ్మా
ఈ ఫోన్ ఏమండి బ్లూ కలర్
పైన మొత్తం ఎట్లా దిగాలి?
బ్లూ కలర్ ఆయనది.
సాయి సాయి సాయి
అన్న ఒకతోనే కడతావా? ఫోన్లు అన్నేసి పంచరా కడతా అంటున్నావు.
పంచలా కట్టి ఇండ్లేసాడంట క్యాన్ల.
ఎవరు?
నా టాలెంట్.
సందీప్ అన్న?
సందీపాన కాదు, కేశవన్న. నూనె లేసాడంట.
అరే బెల్లం కవర్ ఎక్కడ అన్న?
బెల్లం తింటారా?
కాదు ఇట్లనే నా బ్రో పోయేది అన్న, ఇట్లనే నా పోయేది పోయేది ఇట్లనా?
అన్న అన్నం తొలుతా ముందు, ఈ చీకటి అయింది ముందే.
నువ్వు కూడా కన్ఫ్యూజ్ అవుతున్నావు.
ఫోన్ ఇక్కడ
ఫోన్ చేయలేదు.
ఈ చిన్న ఇగో పోయినామనుకో.
నేను ఉంటా కదా ముందర.
చేతుల్లో కాలు జారకపోయి ఏం కాదు, గ్రిప్పు గిట్ల తెలవాలి. తెలియకుండా ఉంటే ఇప్పుడు మనం ఎట్లా తీస్తున్నాం అదంటే నడుచుకుంటూ
జేబులో పెట్టుకో తమ్ముడు.
మనం ఇగో ఇక్కడ
జేబులో పెట్టుకో, ఛార్జింగ్ అయిపోయింది.
నాది పాయింట్ ఇట్లా అయింది, నాకు అదే పాయింట్ ఇట్లా గట్టి
ఏమైంది?
మనం పదిహేను అయితే
అన్న ఒకసారి
ఎక్కలేం. ఏ మెల్ల రే, ఫోన్లు రే, ఫోన్లు జాగ్రత్త, లైట్లు కావాలి ఇప్పుడు అంతా.
ఫోన్ జోబులో పెట్టుకోను అన్న చెప్తా. కేశవన్న ఇది జోబులో పెట్టుకోను చూడ.
ఏమరా బిడ్డ నువ్వు ఇంకా
ఏమైందంటే నాకు పాయింట్ వస్తలేదు.
కొంచెం ఆగు.
ఉన్నాడు నాయనా తండ్రి.
పెట్టుకుంటారా? ఒకటి పెట్టుకోవాలా ఏదైనా?
ఇది పెట్టుకుంటా bro.
Power bank wire week power bank ఒకటి.
అన్న అది ఇక్కడ అన్న పవర్ బ్యాంక్ అక్కడ కేబుల్ కేబుల్ ఇచ్చి పెట్టు, కేబుల్ నేను పెట్టుకుంటా.
ఇప్పుడు మెల్లగా పోవాలి ఇంకా.
మెల్లగా. అయ్యో.
మైకులు తీసేయి.
తీసిన ఇవి పెట్టుకుందాం.
మెల్లగా ఎవ్వడు హుషారు పడకుండా, అరే వాళ్ళు అంత దూరం పోయారు ఇంత దూరం పోయారు అనకుండా మెల్లగా.
మైకులు తీసేసిన
ఎన్నైనా సరే మెల్లగా పోదాం.
ఒకరు ఇంకోటి లైట్లు ఎవరు లైట్లు వాళ్ళు కాకుండా ఏమైనా డేంజర్ ఉంటే
దాన్ని పెట్టానా? మైకులు బెస్ట్
ఈ జేబులో పెట్టుకోరా.
పెట్టుకుంటా.
లైట్ వేసేది
ఎక్కినప్పుడు బాగానే అనిపించింది కానీ ఎక్కినప్పుడు కష్టపడ్డాం కానీ దిగేటప్పుడే సినిమా.
కష్టం పడాలి నాయనా, ఏదనుకుంటే రావు. నీకు ఇప్పుడు లైట్లు వస్తాయి, నాకు ఈడ లైట్లు పడుతున్నాయి.
లైట్
నీకు లైకులు వస్తాయేమో, నాకు లైకులు పడుతున్నాయి.
అరే యూట్యూబ్లో లైవ్ పెట్టాను కదా డైరెక్ట్ ఏంది
దాన్ని ఇన్స్టాలో పెట్టాను అలా.
రావాలి.
ఏ మెల్లగా, ఏ రా
సందీప్ అన్న అట్లా పోతున్నావు?
అట్లనే పోలే లడ్డు. హాయ్ అన్న, ఎట్లా ఈ దారి ఈడనా?
అగో సందల సందల
ఓకే ఓకే, మంచిగా ఉన్నాయి వాళ్ళు.
ఈ నుంచానా మనం అప్పటిదాకా ఆగింది ఇదేగా అవుతుందా?
కాదు కాదు, అవతల అవతల
ఇంకొకటి ఆ బుర్ర ఉందన్నా సందీపాన అసలేంది. ఆహా ఆడా
అరే అరే సాయి ఏడున్నా రే, మంచిది రే.
ఈయన ఉన్నా
ఏ లైటే రా వాళ్ళకు.
పుసుకున్నా ఆమె రాయి అనుకుని పెట్టినాం అనుకో.
ఏ మెల్లరే, బొక్కలు గిక్కలు ఉంటాయి రే నాడు.
ఇక్కడ మనం ఇట్లా పైకి ఎక్కి ఎక్కింది చూడ, అదే ముందరలేదా?
ఏ సాయి, ఎవరిని ఎవరిని పట్టుకోకుండా బే, అట్లా పట్టుకోవద్దు.
అరే రే మెల్లగా
నిజం పట్టుకోదు,
పట్టుకోకన అట్లా.
ఏ పట్టుకోకుండా.
నువ్వు ఆయన అన్నని ఎందుకు కట్టుకుంటున్నారు?
నేను పట్టుకోలేనా?
పట్టుకోకుండా నగ నగకండి.
మీ ఇద్దరిద్దరికి పట్టుకుంటే కష్టం ఇంకా.
ఆమె ఏంది నాన్న ఇది కథ?
ఇంకొకటి బుర్ర ఉందని చెప్తలే నీకు. ఆ బుర్రలో సినిమా ఇప్పుడు
ఇది హాలు హాలుంది ఇది.
నాకు లైట్
ఏ ఇది చాలా డేంజర్ ఉంది సాయి.
వెళ్ళరే ఇలా గొంతుంది చూసుకుంటా. ఇదేంది ఇట్లా ఉంది? ఫోన్ పట్టుకోగలుగుతానా ఇక్కడ?
అన్న ఫోన్ తీసానా?
ఎవరు
నువ్వే
ఏ అన్నిట్లో ఫోన్ ఏం పట్టుకోకరా నాయన, బైకులు ఎవరైనా ఎవరైనా ఏ ఎవరిని ఎవరిని పట్టుకోకుండా.
ఫోన్ తీసే.
నేనేం పట్టుకుంటున్నా, నువ్వే అక్కడిక్కడ ఎత్తున్నావు. నువ్వు చెప్పిన గురువు ఇదే కానా?
ఏ నవ్వకుండి.
ఏమైనా ఏయ్ బుద్ధ నవ్వులు తెగులైతే.
ఏ సాయి ఏమనుకోకుండా. ఏ సాయి లెక్కలు ఎక్కనే ఉన్నారా?